మీ పేరు?
నా పేరు ప్రసాద్ అమ్మ.
ఏం చేస్తుంటారు సార్?
నేను ఎంప్లాయీ,
అంటే గవర్నమెంటా? ప్రైవేట్ సెక్టారా sir?
government sector.
Government sector. మరి ప్రస్తుతం ప్రభుత్వం ఎలా ఉంది సార్? మరి గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా ఫస్ట్ తారీఖే జీతాలు వేశారంటున్నారు, ఇది ఎంతవరకు నిజం సార్?
జీతాలు అయితే వచ్చినాయి.
గత ప్రభుత్వంలో ఇలా అంటే టైంకి వచ్చినాయి సార్?
గత ప్రభుత్వం లేట్ అయింది.
అంటే ఎప్పుడు ఉన్న ఫైవ్ ఇయర్స్ అట్లా లేటుగానే వేసారా సార్?
అంతే.
సరే సార్. మరి అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు సార్. మరి అది ఎలా అనిపిస్తుంది సార్? గతంలో అయితే అసలు జాబ్ నోటిఫికేషనే లేదని అంటున్నారు.
మంచి నిర్ణయమే, ఎంప్లాయీస్కి మంచి నిర్ణయం. అంతే, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. నంద్యాలలో చదువుకుంటున్నారు, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అవనిగడ్డలో చదువుకుంటున్నారు, డిఎస్సి కోచింగ్కి వెళ్తున్నారు. ఉద్యోగాలు కావాలండి. ఉద్యోగాలు లేకపోతే ఎలాగ? ఉద్యోగ కల్పన డెఫినెట్లీ కావాలి. చంద్రబాబు నాయుడు గారు గ్రేటెస్ట్ అడ్మినిస్ట్రేటర్.
మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారండి. అంటే మా నాయకుల మీద కానీ అన్యాయంగా కేసులు పెడుతున్నారు అని చెప్పేసి, దానికి ఏం చెప్తారండి?
ఇక అది ఆ సార్ విజ్ఞతకి వదిలేసామండి, మేము మాట్లాడకూడదు. ఎందుకంటే పదకొండు సీట్లు ఇచ్చారు నూట యాభై ఒక్క నుంచి. ఆ సార్ అలా మాట్లాడొచ్చా? ఇక సార్ విజ్ఞతకి వదిలేసామండి. అది నా
అంటే అన్యాయంగా కేసులు పెడుతున్నారు మా ఎమ్మెల్యేల మీద, అంటే ప్రభుత్వ భవనాలన్నీ ధ్వంసం చేస్తున్నారు అంటే అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి. అంటే గవర్నమెంట్ పనులు చే ప్రజలకు ఏం కావాలో చేయకోకుండా వైసీపీ ప్రభు అంటే ప్రభుత్వ భవనాలను పో అంటే అన్నిటిని కూల్చటము ఇలాంటివన్నీ చేస్తున్నారు మరి అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
అక్రమం అయితే కూల్చాలి కండి, అక్రమం అయితే కూల్చాల్సిందే, సక్రమం అయితే ఫైట్ చేయాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. అది అక్రమం అని ఆయన చేసింది కూడా అదే కండి. ప్రజావేదికను కూల్చారు, ప్రజావేదికను కూల్చారు.
అంటే ఆయన చేశారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారా?
అలాని కాదు, ఇది అక్రమం కాబట్టి చేశారు వీళ్ళు.
అంటే అప్పుడు వాళ్ళు కూడా అదే చెప్పారు కదా, అది అక్రమంగానే అని చెప్పేసి, మరి ఇది కూడా అలాగే అంటారా?
అదే రుషికొండ నేను కూల్చలేదుగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు రుషికొండ ప్యాలెస్ నేను కూల్చలేదుగా మేడం గారు.
అంటే అవి కాకపోయినా ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు కానీ ఇలాంటివన్నీ చాలా చోట్ల ఇట్లా కూల్చేస్తున్నారు, అన్ని పేర్లు పీకేస్తున్నారు అంటున్నారు కదండి.
రైతు భరోసా కేంద్రాలు ఎక్కడ కూల్చలేదు మేడం గారు, అదే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమో. రైతు భరోసా కేంద్రాలు కూల్చారు మాకెక్కడే కనపడలేదు. వాళ్ళ బిల్డింగ్లు ఏమైనా ఉంటే అలా కూల్చారేమో కానీ మేడం, రైతు భరోసా కేంద్రాలు ఎక్కడ కూల్చలేదుగా మేడం. అదేం కాదు, మేము అనేది ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ మీద
మరి గతంలో ఎప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మరి ఇలా చెప్తున్నారు?
మరి ప్రతిపక్షంలో వాళ్ళు కాపాడుకోవాలి, అదేగా చేసేది నాయకుడు, రాజకీయ నాయకుల లక్షణం అది. అక్కడ కేసీఆర్ గారు చేసేది కూడా అదేగా మేడం. అక్కడ ఎప్పుడైతే ఆయన ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారో, ఎంపీలు వెళ్ళిపోతున్నారో, ప్రజల్లోకి వెళ్ళారు. మరి రాజకీయ నాయకులు రాజకీయమే చేయాలి. జగన్మోహన్ రెడ్డి కరెక్టే, రాజకీయమే చేయాలి. రాజకీయ నాయకులు ఇంట్లో కూర్చోరు.
పేరు?
నా పేరు సుభాని అండి.
ఏం చేస్తుంటారండి?
మేము రాయపూడిలో చిల్లర కొట్టు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాం ఇప్పుడు.
Real estate. మరి ఎలా ఉందండి? అంటే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. మరి రియల్ ఎస్టేట్ అని అంటున్నారు, మరి అమరావతి రాజధాని చేశారండి, ఎలా ఉన్నాయండి అసలు?
ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని తులసి నీళ్లు తాగే స్థితికి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఏదో ప్రజలు చేసుకున్నటువంటి ఒక గొప్ప పుణ్యమో లేకపోతే ఏమో కానీ మళ్ళీ ఇంకొకసారి రాజధాని మీద ఆశలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రావడంతో పాటు మా ప్రాంత వాసులు కూడా మేము ఏదైతే రాజధాని నిర్మాణం కోసం మన పొలాలని ల్యాండ్ పూలింగ్ సిస్టంలో చంద్రబాబు నాయుడు గారు అప్పటి ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. అది మళ్ళీ ఒకసారి మన ఆస్తుల విలువ పెరగటంతో పాటు రాజధాని లేని రాష్ట్రానికి మళ్ళీ రాజధాని ఏర్పడుతుందనేటటువంటి ఒక నమ్మకం కలుగుతూ ఉంది.
హ్మ్. మరి అంతేకాకుండా రైతులకండి, మరి ఇక్కడ రాజధాని రైతులు ఎన్నో పోరాటాలు చేశారండి. మరి జైలుకెళ్ళిన పరిస్థితి ఉంది. మరి అలాంటి రైతులకి ఇప్పుడు మంచి జరిగిద్దంటారా?
ఒక్క రైతులకే కాదండి, ఇనిషియల్ స్టేజ్లో అమరా రాజధాని కట్టడానికి కావాల్సినటువంటి ఆ పొలాలు, స్థలాలని ఇచ్చినటువంటి వాళ్ళు రైతులు కాబట్టి ఇనిషియల్ స్టేజ్లో వాళ్ళకి జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా రాష్ట్రం మొత్తానికి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న రాజధాని మీద శ్వేతపత్రం విడుదల చేసేటప్పుడు రాజధాని నిర్మాణం ఇక్కడ మొదలుపెట్టినట్టయితే రాజధానిలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ బ్యాంక్ని మనం ఈ విధంగా వినియోగించుకుంటే ఎంత ప్రాపర్టీ అనేది మనకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వచ్చేది, సంపద సృష్టి జరిగేదని చెప్పేసి ఏదైతే చెప్పారో అది వాస్తవంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజధాని అనేది లేని రాష్ట్రంగా మిగలకుండా ఏదైతే తుగలక నిర్ణయాలు ఏదైతే ఉంటాయో ప్రాంతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ఈ నిర్ణయాలన్నీ కూడా రూపుమాగిపోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినప్పటికీ స్వతహాగా ఎటువంటి రాజకీయ నిర్ణయాలు జరిగినా స్వతహాగా TDP కి కూడా మెజారిటీ ఉంది. దానికి నమ్మిన బంటు లాంటి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు. వీళ్ళందరికీ ఆశీర్వదించేటటువంటి ఏదైతే కే ప్రభుత్వ రంగ కేంద్ర రంగం నుంచి వచ్చేటటువంటి విభజన హామీలు కానివ్వండి, రాజధాని నిర్మాణం, పోలవరం అనేకటువంటి అంశాల్లో మోడీ గారి యొక్క ఏదైతే ఉంటుందో ఆశీర్వచనం ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో రాజధానికి సంబంధించింది కానీ సంక్షేమం, అభివృద్ధికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాలు కూడా క్వశ్చన్ మార్కుగా ఉండవు అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ పొత్తు కొనసాగితే మినిమం రాబోయేటటువంటి డబల్ ఇయర్ ఏదైతే పది సంవత్సరాల ప్రభుత్వంగా కనబడతా ఉంది కాబట్టి మేము సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాం.
మరి అంతేకాకుండా అండి, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎంగా ఉన్నారండి. మరి ఇప్పుడు ఆయన మాజీ సీఎంగా ఉన్నారు. ఆయన గతంలో ప్రజల కోసం ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదని చెప్పేసి వింటూ ఉంటాము. కానీ ఆయన నిన్న వాళ్ళ ఎమ్మెల్యే అరెస్ట్ అవ్వగానే ఆయన అక్కడికి వెళ్ళి మరీ ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. అంతేకాకుండా TDP ప్రభుత్వం వీళ్ళని వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తుంది అన్యాయంగా అని చెప్పేసి కూడా ఆయన అంటున్నారండి. దానికేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టలేదని మీరు అంటున్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఢిల్లీ వెళ్ళి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్లో పోలవరం పూర్తిగా కేంద్రం యొక్క ఇష్టం అని చెప్పేసి చేతులు ఎత్తేశారు. ఇంకొక ప్రెస్ మీట్ మాట్లాడారు, అదే ప్రజావేదిక కూల్చేటప్పుడు ఇక ఇదే చివరి ఇదని చెప్పేసి మాట్లాడుతూ ఆ మీటింగ్లో I'm giving the order అని చెప్పి చేశారు. ఈ రెండిట్లో కూడా ఒక దానిలో చేతులు ఎత్తేస్తే ఇంకోటి డిస్ట్రక్షన్, డిమాలిషన్కి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రమే ఈయన గారు ప్రెస్ మీట్ పెడతారు. అదేవిధంగా ఢిల్లీ పయనాలు ఏదైనా సరే ఆయన చేసింది ఆంధ్ర రాష్ట్రంలో సొంతానికి వ్యాపారం మాత్రమే చేశాడు కాబట్టి ప్రజలకి జవాబుదారీతనం లేనటువంటి పరిపాలన చేశాడు, తొగలక్ నిర్ణయాలు తీసుకున్నాడు. కాబట్టి ఈ తరహా పరిపాలనలో ఆయనకి ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ అంటామో ప్రెస్కి రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. అతను రిపోర్ట్ చేసినటువంటి మనిషి ఒక్కడే ఉన్నాడు, అతనే మిల్లెట్గా అని చెప్పుకుంటారు కదా సజ్జల గారు. ఆయనకి చెప్పాడు, పనులన్నీ కూడా ఆయనే చక్కదిద్దాడు. ఇప్పుడు ఏదైతే పిన్నెల్లి గారు కోర్టులో ఉంటే, అదే జైల్లో ఉంటే, ఇతను గతంలో ఇది పరామర్శలు ఇవే కదండి. ఈయన ఎవరితో సంప్రదించాడు? సిబిఐ కానివ్వండి, ఇతని మీద కేసులు వచ్చినప్పుడు, పినతండ్రిని కొట్టినప్పుడు ఏదైతే ఈ ముద్దాయిలు ఉంటారో వీళ్ళందరినీ రక్షించడం కోసం పలుమార్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడాడు నాలుగు గోడల మధ్య. అదేవిధంగా జైలుకి వెళ్ళి పలకరించాడు, నాలుగు గోడల మధ్య కావాలన్నాడంట అక్కడ కూడా ఏది సమావేశం. బయటకు వచ్చిన తర్వాత పోనీ పరామర్శ ధైర్యం చేసి చెప్పి వచ్చాడా? ఏమీ లేదు. అక్కడ ఇతను ఒక ప్రతిపక్ష నేతగా, మా మాజీ అదే సీఎంగా, ప్రస్తుత ఎమ్మెల్యేగా తన అనుచరుడు చేసినటువంటి తప్పుని ఇతను సర్టిఫై చేసి వచ్చినటువంటి విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి నేను మొత్తం చెప్పేది ఏంటంటే ఇతను చేసింది వ్యాపారమే తప్పితే సొంత మనుషుల కోసం మంచి కోసం ఏం చెప్తే వేరేది ఏం చేయలేదు. ఇతను ఇక ముందు కూడా రాళ్ళండి. ఇక అతని ప్రభుత్వం కూడా ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయాయి. రా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చక్కగా బతుకుతారు ఉన్న దాంట్లో.